M NEWS కి స్వాగతం. మండపేట నియోజకవర్గ శెట్టిబలిజ కళ్యాణ మండపం అభివృద్ధి కమిటీ నూతన చైర్మన్ గా చెల్లూరు గ్రామానికి చెందిన కొప్పిశెట్టి శ్రీనివాస్, ఉపాధ్యక్షుడిగా తాపేశ్వరానికి చెందిన వాసంశెట్టి వీరాంజనేయులు, సెక్రటరీగా మండపేటకు చెందిన పంపన శ్రీనివాస్, మిగిలిన కార్యవర్గ సభ్యులను మండపేట నియోజకవర్గ శెట్టిబలిజ సంఘం పెద్దలు, కులస్తులు ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. వీరికి బాధ్యతలు అప్పగించిన అనంతరం నూతన కమిటీ సభ్యులను అభినందించి కళ్యాణ మండపం అభివృద్ధి కృషి చేయాలని నూతన కమిటీ సభ్యులను కోరారు. మండపేట పట్టణంలో ఉన్న శెట్టిబలిజ కులస్తుల కళ్యాణ మండపం అభివృద్ధి కొరకు 2 సంవత్సరాల కాల పరిమితితో నూతన కమిటీని సంఘ పెద్దలు గుత్తుల గోవిందు, కుక్కల రామారావు, పిల్లి గణేశ్వరరావు, చింతపల్లి రామకృష్ణ, పెంకే గంగాధర్, మఠపర్తి గోవిందరాజు, యాండ్ర ప్రభాకరరావు తదితర సంఘ పెద్దలు నూతన కమిటీని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. అధ్యక్షులుగా కొప్పిశెట్టి శ్రీనివాస్, ఉపాధ్యక్షులుగా వాసుశెట్టి వీరాంజనేయులు, సెక్రటరీగా పంపన శ్రీనివాస్, మిగిలిన కమిటీ సభ్యులను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. అనంతరం నూతన కమిటీ సభ్యులకు అభినందనలు తెలియజేసి వారిని సత్కరించారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గానికి చెందిన శెట్టిబలిజ సంఘం కుల పెద్దలు, సంఘ సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈ కళ్యాణ మండపానికి సభ్యులు ప్రెసిడెంట్ కింద ఎన్నుకున్న శెట్టిబలిజ సోదరులకి అందరికీ కృతజ్ఞతలుగా తెలుపుకుని.
ఈరోజు మండపేట నియోజకవర్గం ఆలమూరు మండలానికి సంబంధించిన కళ్యాణ మండపం, శెట్టిబలిజ కళ్యాణ మండపం, మండపేట టౌన్లో ఉన్న కళ్యాణ మండపానికి ఇవాళ కార్యవర్గాన్ని అందరూ ఏకగ్రీవంగా శెట్టిబలిజ సోదరులు అందరూ ఏకగ్రీవంగా మన కొప్పిశెట్టి శ్రీనివాస్ గారిని రాయవరం మండలం చెల్లూరు గ్రామ వ్యవస్థని ఎన్నుకున్నాం అందరూ. అంచేత ఈ కళ్యాణ మండపం యొక్క నిర్వహణ బాధ్యతలు ఇంకా ఘనంగా అభివృద్ధి చేస్తారని శ్రీనివాస్ గారిని అధ్యక్షుడిగాను, తర్వాత మిగతా 4 మండలాల నుంచి కూడా కార్యవర్గ సభ్యుల్ని, డైరెక్టర్లని ఎన్నుకుని ఏకగ్రంగా ఎన్నుకుని ఈ యొక్క ఈ కమిటీని ఏకగ్రంగా నిర్ణయించుకున్నాం. కాబట్టి ఇక మీదట ఈ కమిటీ ఒక 2 సంవత్సరాలు ఫామ్ అవుతుంది. ఈ 2 సంవత్సరాలు కూడా ఈ కళ్యాణ మండపం అభివృద్ధికి డెవలప్మెంట్ చేస్తూ దీన్ని అభివృద్ధి చేస్తూ మేమందరూ ఐకమత్యంగా ఏకగ్రీవంగా దీన్ని ముందుకు తీసుకెళ్తామని అందరూ కూడా మన శెట్టిబలిజ సోదరులు అందరూ సహకరించవలసిందిగా కూడా కోరుచూ మేము విన్నవించుకుంటున్నాం అందరూ.
మండపేట నియోజకవర్గం మరియు ఆర్మూర్ మండలానికి సంబంధించినటువంటి మండపేటలో ఉన్నటువంటి శెట్టిబలిజ కమ్యూనిటీ హాల్కి కొత్త కమిటీని ఎన్నుకోవడం జరిగింది. కమిటీ అధ్యక్షులుగా రాయవరం మండలానికి సంబంధించి చెందినటువంటి కొప్పిశెట్టి శ్రీను గారిని అధ్యక్షుడిగాను, మరి మిగతా మెంబర్లు అన్ని మండలాల నుంచి కూడా తీసుకుని మొత్తం అన్ని మండలాలని అన్ని గ్రామాలని సమన్వయం చేస్తూ ఒక కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కమిటీ ఈ కళ్యాణ మండపం అభివృద్ధికి కృషి చేయవలసిందిగా కోరుకుంటున్నాం. మరి అలాగే ఈ కమిటీ చేసే ప్రతి పనికి కూడా మేము పూర్తి మద్దతు ఇచ్చి కావాల్సిన నిధులు ఏదైనా నాయకుడి దగ్గరికి వెళ్ళి మేము తెచ్చి ఇవ్వగలం. అంచేత ముందుగా ఈ కమిటీని అభివృద్ధి పదంలో నడిపించే విధంగా ఈ కమిటీ అంతా కూడా కొంచెం కలిసికట్టుగా ఉండి ఒక ప్లాన్ ప్రకారం ముందుకెళ్తే మన అసంపూర్తిగా మిగిలిపోయినటువంటి భవనానికి ఏలు జోగేశ్వరరావు గారు మన శాసనసభ్యులు 20 లక్షలు నిధులు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. మరి ఆ నిధుల్ని సద్వినియోగపరుచుకుంటూ మరి ఈ కమిటీ ఆధ్వర్యంలో శాశ్వతంగా ఈ కమిటీని, ఈ కళ్యాణ మండపాన్ని అద్దెకిచ్చుకుంటూ దాని మీద వచ్చే ఆదాయాన్ని చూపించి దాన్ని నియోజకవర్గంలో ఉన్నటువంటి పేద శెట్టిబలిజ విద్యార్థి విద్యార్థినులు కానివ్వండి, ఎవరైనా కొంచెం ఏదైనా ఇబ్బందుల్లో హాస్పిటల్ పాలైనటువంటి వారికి కూడా లేనర్లో ఉన్నటువంటి వారికి సాయం చేయాలని సంకల్పంతో మేము ఈ కళ్యాణ మండపం అభివృద్ధి చేస్తున్నాం. దానికి అందరికీ కూడా ఈ మండల నియోజకవర్గ శెట్టిబలిజ సంఘాల పెద్దలందరూ కూడా పూర్తి మద్దతు ఇస్తున్నాం. దాన్ని బట్టి వారు అందరూ కూడా ఈ కమిటీ అభివృద్ధికి పాటుపడాల్సిందిగా కోరుకుంటూ.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.